ఎందుకు మాటి మాటికి ఆయన లండన్ వెళ్తున్నారు లండన్ వెళ్తున్నారు అంటే ప్రజలకు కూడా డౌట్ వస్తుందండి. ఎందుకంటే ఓకే, తన ఇద్దరు పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు, ప్రపంచానికి చెప్తుందేమో నా ఇద్దరు పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు, అలా కోర్టులు కూడా అది చెప్తున్నారు. ఆయన మొన్న పంతొమ్మిదో తారీఖు ఆగస్టు పంతొమ్మిదిన ఫైల్ చేశారు, నేను నా ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నాను, నా ఇద్దరు పిల్లలు చూడటానికి వెళ్ళాలి, సెప్టెంబర్ మాసంలో ఇరవై రోజులు నాకు పర్మిషన్ ఇవ్వండి అన్నారు. జడ్జి గారు సిబిఐని అడిగారు, కౌంటర్ ఎఫిడవిట్ ఇరవై ఒకటో తారీఖు కౌంటర్ వేశారు. వాదోపవాదాలు ఇరవై ఒకటో తారీఖు అయింది.
ఉమ్.
జడ్జి గారు దాన్ని ఇరవై ఏడో తారీఖు పోస్ట్ చేశారు, అంటే రేపు మంగళవారం.
ఉమ్.
ఇందాక కూడా డిబేట్ వచ్చే ముందు చూశాను, C B I special court justice T Raghuram గారి దానిలో కాజ్ లిస్ట్ లో రేపు వచ్చే దాంట్లో నలభై ఒకటో అంశంగా ready for judgement, ready for order అని మెన్షన్ చేస్తుంది. బహుశా రేపు ఆర్డర్ వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
అయితే జనరల్గా ఇటువంటి కేసులు ఇది ఒక్కలే కాదు, దేశంలో చాలా మంది ఉన్నారు. అందరి విషయంలో కోర్టు అన్లెస్ అంటిల్ స్పెసిఫిక్ గా ఆ ఈయన పంపించద్దు, విదేశం పంపించద్దు అంటే తప్పితే కోర్టులు పర్మిషన్ ఇచ్చేస్తుంది. ఎందుకంటే రాజ్యాంగ అధికరణ ఇరవై ఒకటి ప్రకారం సుప్రీం కోర్టు నుంచి హైకోర్టు వరకు అన్ని కోర్టులు చెప్తున్నట్టు రాజ్యాంగ అధికారం ఇరవై ఒకటి రైట్ టు గో అబ్రాడ్, ఒక వ్యక్తికి ఒక పౌరుడికి స్వేచ్ఛ, freedom, article nineteen article twenty one ప్రకారం వాళ్ళ హక్కు ఉందని చెప్పేసి కోర్టులు గత నలభై యాభై ఏళ్ళుగా ఇచ్చిన చారిత్రక జడ్జిమెంట్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
Maneka Gandhi versus Union of India ఎన్ని జడ్జిమెంట్లు కోర్టు చేస్తున్నారు.
ఉమ్.
సో రేపు వచ్చేస్తాను, మరి డిస్కషన్ కాదు. బట్ డిస్కషన్ నా పాయింట్ ఏంటంటే, మీరేమో రాష్ట్రపతి పాలన పెట్టారంటారు. మీరు గత నలభై రోజులు మీరు మీ బాధ ఏంటి, ఢిల్లీ నుంచి గల్లీ వరకు రాష్ట్రంలో ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, ఇక్కడ రాజ్యాంగం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి, అతలాకుతలం అయిపోతుంది, జనజీవన స్రవంతి స్తంభించిపోయింది, ప్రజలకు దిక్కు తోచట్లే అన్నారు. మరి దిక్కు తోచకపోతే మీరు విదేశాల్లో విహారయాత్రలకు ఎందుకు వెళ్తున్నారు జగన్ గారు? ప్రజలకు అండగా నిలబడాలి కదా. ఇరవై రోజులు విహారయాత్ర, ఏది మన మూడు మూడు మాసాలు అయింది సార్ మీరు విహారయాత్ర. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత ఇరవై మూడు దశాబ్దాలుగా ఒక రోజు కూడా లీవ్ తీసుకోలేదు, ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలేదు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు మూడు దశాబ్దాలుగా. మన ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక రోజు లీవ్ లేదు. మీరేంటి మూడు నెలలకు ఒకసారి విహార విహారయాత్రలు ఏంటి? మొన్న మే మాసంలో ఇరవై రోజులు వెళ్ళి వచ్చారు, మళ్ళీ ఇరవై రోజులు మళ్ళీ అంటున్నారు రాష్ట్రంలో క్లిష్ట పరిస్థితులు ఉందంటారు, మీరు మాత్రం ఫుల్ గా ఎంజాయ్మెంట్ అక్కడికి వెళ్ళి.
అంటే సీజన్ టూర్ అనుకోండి, ఏముంది?
అసలు మీరు మాట్లాడే మాటకి మీ చేతకి సంబంధం ఉందా అసలు?